కేఎఫ్ లైట్ బియర్స్ అనేది దొరకడం లేదు. గత పదమూడు రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా పడుతున్నాం. ఎందుకంటే పద్దెనిమిది రోజుల నుంచి పద్దెనిమిది రోజుల్లోనే Telangana ప్రభుత్వానికి ఆరు వందల ఆరు వందల డెబ్బై కోట్లు ఆదాయం అనేది జరగడం చాలా మంచి ఒక కృషిగా మేము ముందుకు నడిపించాము, ఆదాయం ఆదాయం తెప్పించాము. బట్ ఈరోజు అసలు లైట్ బీర్స్ అనేది బార్లో కానీ వైన్స్లో కానీ ఎక్కడా దొరకడం లేదు. సో నాకు తాగుబోతోళ్ళు కానీ ఎక్కడ కానీ చిన్నోళ్ళు కానీ పెద్దలు కానీ అసలు కొంచెం ఇది ఎండాకాలం ఎండ ఎండ బాగా కొడుతుందని చెప్పి తాగుదామని చెప్పేసి అని లైట్ బీర్ తాగితే కొంచెం మత్తు థర్టీ మినిట్స్లో వన్ అవర్లో దిగిపోవడం ద్వారా మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసి అన్నట్టు కేఎఫ్ స్ట్రాంగ్ బీర్కి మేము వెళ్ళ వెళ్ళకపోతున్నాం. ఓన్లీ కేఎఫ్ స్ట్రాంగ్ అనేది దొరకడం లేదు. బట్ ఈరోజు అందుకోసం అని చెప్పేసి ఐబీ సర్వీస్ నుంచి వెళ్ళి ఎక్సైజ్ ఆఫీస్ పోయి లెటర్ ప్యాడ్ అనేది మన ఎక్సైజ్ ఆఫీసర్కి ఇచ్చి అందజేస్తాము.